నమస్కారం. రాష్ట్రంలో ఎడతెరిపి లేని వర్షాలు నిన్నటి నుండి ఇప్పటి వరకు కూడా ఒక్క నిమిషం కూడా తీరిక లేకుండా వర్షాలు, విపరీతమైన భారీ వర్షాల కారణంగా korutla మండలం కల్లూరు విలేజ్ మాది. మా యొక్క లో బ్రిడ్జి అవ్వడం వల్ల దాని పైనుంచి నీరు ఉదయం నుండి ప్రారంభమై ఇప్పటి వరకు మరి వరద యొక్క తీవ్రత ఎక్కువై రాకపోకలన్నీ బంద్ అయిపోయినాయి. దయచేసి ఎవరైనా మా ఊరు నుండి రాయికల్ కానీ పైడిమడుగు కానీ, పైడిమడుగు నుండి రాయికల్ నుండి korutlaకు వెళ్ళేవారు కానీ తప్పనిసరి మాదాపూర్ నుండి వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. మా యొక్క కల్లూరు బ్రిడ్జి పూర్తిగా మునిగిపోయి నీరు ప్రవహిస్తున్నందున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కల్లూరు సర్పంచ్ వనతర ప్లాంజయ. ఈరోజు రెండవ రోజు మా యొక్క కల్లూరు మా బ్రిడ్జి మీద ఉన్నటువంటి పరిస్థితి ఇది. దయచేసి పరిసర గ్రామాల ప్రయాణికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీకు మా బ్రిడ్జి మీదకి అటు వెళ్ళాలన్నా ఇటు ప్రయాణం చేయాలన్నా korutla వైపు లేదా రాయికల్ వైపు దయచేసి మా విలేజ్ మీదకి రావద్దు. ఎందుకంటే మధ్యలో కట్ అయిపోయి ఉంది. పోయిన సంవత్సరం విపరీతమైన వర్షాల వల్ల అది ఒక గండి పడ్డది. మిషన్ భగీరథ పైపు కూడా మొత్తం కూడా ఇక్కడ నుండి అక్కడి వరకు వెళ్ళిపోయింది. సంబంధిత పై అధికారులందరికీ కూడా నేను ఇన్ఫామ్ చేసినాం. మరి వారు వచ్చి పరిశీలించిన తర్వాత ఏమైనా జరగవచ్చు. దయచేసి మా యొక్క విలేజ్ వాళ్ళము మరియు ఉన్నతాధికారుల యొక్క వారి యొక్క సూచనల మేరకు మీరు ఈ రూట్లో ప్రయాణం చేయవలసిందిగా కోరుతున్నాను. దయచేసి రాత్రిపూట కానీ మధ్యాహ్నం పూట కానీ వచ్చినా మీరు బాగా ఇబ్బంది పడాల్సి.